Welcome to NAVADURGA ASTRO. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. తులా రాశి జాతకులు వెంటనే ఈ స్త్రీతో సంబంధం పక్కన పెట్టండి, కష్టాలు తీరుతాయి, లేదంటే చాలా నష్టపోతారు. మరి తులారాశిలో జన్మించిన వ్యక్తులు ఏ స్త్రీతో బంధం పక్కన పెట్టాలి? ఎటువంటి స్త్రీతో మీరు దూరంగా ఉంటే మీ యొక్క కష్టాలు తీరుతాయి, లేదంటే ఎందుకు నష్టపోతారు? ఎటువంటి స్త్రీతో మీరు దూరంగా ఉంటే మీకు అన్ని విధాలా కలిసి వస్తుంది? ఇందుకు సంబంధించి మరిన్ని వివరాలు తెలుసుకోవాలనుకుంటున్న వారు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా ఎండ్ వరకు చూడండి. అప్పుడే మీకు అసలు మేము ఏం చెప్తున్నామో అర్థమవుతుంది. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. రాబోయే రోజులు తులారాశి వారికి బాగా అనుకూలంగా ఉంటాయి. ఇంతకుముందు రోజుల కంటే ప్రస్తుత రోజులు మీకు మంచి రోజులుగా మారబోతున్నాయి. అలాగే ఆదాయంలో కూడా ముందుంటారు. ఎందుకు అని అంటే మీరు ఆ దిశగా అడుగులు వేస్తారు కాబట్టి. ఎందుకంటే ఇప్పటి వరకు మీకు డబ్బు కాస్త తక్కువగా ఉండొచ్చు. మీరు ఇంకా సంపాదించాలి అనే ఆశతో మీరు అడుగులు అనేవి కాస్త స్పీడ్గా వేయటం వల్ల, అంటే ఆ దిశగా ప్రయత్నాలు చేయటం వల్ల మీరు ఎన్నో రకాలుగా ఆదాయాన్ని సంపాదించగలుగుతారు. మీ యొక్క ఆదాయంలో ఇంప్రూవ్మెంట్ అనేది కనిపిస్తుంది. కాబట్టి మీ ప్రయత్నాలు ఫలించి ఆటోమేటిక్గా ఆదాయం పెరగడం అనేది స్టార్ట్ అవుతుందండి తులారాశి వారు. సో దానివల్ల ఇప్పటి వరకు అప్పుల ఊబిలో కూరుకుపోయిన మీరు అన్ని అప్పులు తీర్చేస్తారండి. దీంతో మీకు తలపై భారం దిగినట్లుగా అవుతుంది. ఇదంతా చూసేవారు కూడా షాక్ అవుతారు. మీరు పడుతున్న కష్టాన్ని ఆ దేవుడు గుర్తించే టైం వచ్చిందండి. కాబట్టి ప్రతి పనిలో కూడా the best ఇవ్వడానికి ట్రై చేయండి. విజయం మీ వెంటే పరుగులు పెడుతుంది తులారాశి వారు. ఇక ఇప్పటి వరకు మిమ్మల్ని ఎంతగానో ఇబ్బంది పెట్టిన ఆర్థిక సమస్యలు కూడా సాల్వ్ అవుతాయండి. మీరు చేసే ప్రయత్నాల్లో సక్సెస్ని సాధిస్తారు. వృత్తి వ్యాపారాల్లో కూడా ఆశించిన ప్రాఫిట్స్ మీకు వస్తాయి. నిరుద్యోగులు మంచి ఉద్యోగంలో స్థిరపడతారు. అలాగే ప్రజెంట్ కొన్ని ఇబ్బందులు, ఆందోళనకర పరిస్థితులు ఉన్నప్పటికీ మీ యొక్క విచక్షణతో ధైర్యంగా ఎదుర్కొంటారు. కుటుంబానికి సంబంధించిన సమస్యలను కూర్చుని మాట్లాడుకోవడం ద్వారా చక్కగా పరిష్కారం అవుతాయి. తల్లిదండ్రుల నుంచి ఆశించిన సహాయ సహకారాలు మీకు అందివస్తాయి. ఈ సమయంలో కెరీర్లో కొన్ని ఒడిదుడుకులను ఫేస్ చేయాల్సి ఉంటుంది తులారాశి వారు. ఇక మీరు చేసే చిన్న పొరపాటు లేదా మీకున్న లేజినెస్ కారణంగా ఒక పెద్ద అవకాశాన్ని కోల్పోయే ఛాన్స్ ఉందండి. అవును, అందుకే మీరు ఏ నిమిషంలోనైనా సరే చాలా అంటే చాలా అలర్ట్గా ఉండాలండి. ఒకటికి రెండు సార్లు ఆలోచించినా పర్వాలేదు, ఫైనల్గా కరెక్ట్ డెసిషన్ తీసుకోవాలి. మీపై మీ యొక్క కుటుంబ సభ్యులు పెట్టుకున్న నమ్మకం వమ్ము కాకుండా బాధ్యతలను సక్రమంగా నిర్వర్తించండి. చెడు అలవాట్లకు దూరంగా ఉండండి. లేకపోతే భారీ మూల్యాన్ని చెల్లించుకోక తప్పదు. తర్వాత మీరు ఎంత బాధపడినా జరిగిన నష్టాన్ని ఎప్పటికీ పూడ్చలేరు. ప్రేమ వ్యవహారాలను పెళ్లి దిశగా తీసుకెళ్లాలంటే ఈ యొక్క రాశివారు ఈ నెలాఖరు వరకు వెయిట్ చేయాల్సిందే. ఈలోపు తొందరపడి ఎటువంటి డెసిషన్ తీసుకోకండి తులారాశివారు. మీ యొక్క ఇకపోతే ఈ యొక్క రాశిలో ఎవరైతే పెళ్లి చేసుకుని ఉన్నారో అటువంటి వివాహితులు వైవాహిక జీవితంలో సంతోషంగా గడుపుతారు. ఎలాంటి తలనొప్పులు లేకుండా హ్యాపీగా ఉంటారు.
ప్రభుత్వ సంబంధిత వ్యవహారాలు చక్కగా మీరు అనుకున్న టైంలోపే పూర్తవుతాయండి. ఇక తులారాశి వారికి ప్రజెంట్ కనుక చూసుకుంటే అనుకూలంగా ఉంటుంది. ఆరోగ్యం కూడా బాగుంటుంది. ఆదాయం వచ్చే మార్గాలు ఎక్కువగానే కనిపిస్తున్నాయండి. అంటే ఎవరైతే మీలో ప్రయత్నాలు చేస్తారో అటువంటి వారికి మాత్రమే ఎక్కువగా ఆదాయం వచ్చే సూచనలు కనిపిస్తున్నాయి. ఇక వృత్తి వ్యాపారాలు బాగా కలిసి వస్తాయండి. వ్యాపారాలకు సంబంధించినటువంటి ప్రయాణాలు మంచి లాభాన్ని ఇస్తాయి. ఈ సమయంలో ప్రభావవంతమైనటువంటి వ్యక్తులతో మీకు సంబంధాలు ఏర్పడతాయి. వ్యాపారంతో సంబంధం ఉన్నవారు తమ వ్యాపారాన్ని దేశ నలుమూలలా విస్తరించగలుగుతారు. కుటుంబ సభ్యుల నుంచి మీకు సహాయ సహకారాలు అందుతాయి. కానీ ఎవరో ఒకరితో విభేదాలు వచ్చే అవకాశాలు అయితే సూచనలు కనిపిస్తున్నాయండి. ఆరోగ్యం విషయంలో మీరు జాగ్రత్తలు తీసుకుంటేనే మీకు ఆరోగ్యం బాగుంటుంది. లేదంటే కాస్త అటు ఇటుగా అయ్యే ఛాన్స్ కనబడుతుంది. అంటే ఎవరైతే కేర్ తీసుకుంటారో మీకు హెల్త్ పైన వారి ఆరోగ్యం గురించి అస్సలు ఆలోచించాల్సిన అవసరమే లేదండి. ఇక ఈ రాశి గల వారికి కొంతమందికి హెల్త్ బాగానే ఉంటుంది, మరి కొంతమందికి మాత్రమే ఆరోగ్యం క్షీణించే అవకాశాలు కనబడుతున్నాయి. కాబట్టి ఇంటి ఫుడ్ తినడానికి ఎక్కువగా ప్రిఫరెన్స్ ఇవ్వండి. వీలైనంత వరకు అవుట్ సైడ్ ఫుడ్ అంటే బయట ఫుడ్ని అవాయిడ్ చేయడానికి ట్రై చేయండి తులారాశి వారు. ఇకపోతే ఉద్యోగుల విషయానికి వస్తే మీరు పనిచేసే కార్యాలయంలో ఏవైనా వివాదాలు తలెత్తినా త్వరలోనే అవి పరిష్కారం అవుతాయి. అదనపు ఆదాయ వనరులు వెతుక్కోవడంలో తులారాశి జాతకులు సక్సెస్ అవుతారు. ల్యాండ్ రిలేటెడ్ ఇష్యూస్ కలిసొస్తాయి. ఎనిమీస్ పై పై చేయి సాధిస్తారు. మీ శత్రువుల కంటే ఒక అడుగు ముందంజలో ఉంటారు. జీవిత భాగస్వామి ఆరోగ్యం విషయంలో కొంత ఆందోళన నెలకొంటుంది. కానీ అతి తక్కువ టైంలో అంతా చక్కబడుతుంది. మీలో ఉండే ఆందోళన తొలగిపోతుంది. అలాగే మీరు అనుకున్న పనులన్నీ కూడా సకాలంలో నెరవేరుతాయండి. ఎకనామికల్ ప్రాబ్లమ్స్ నుంచి రిలీఫ్ని పొందుతారు. తులారాశి జాతకుల్లో ఎవరైనా గనక ప్రభుత్వ ఉద్యోగులుంటే వారికి బదిలీలకు అవకాశం ఉండొచ్చు. మీరు ప్రజెంట్ చేస్తున్న బిజినెస్ వ్యవహారాల్లో మంచి మంచి ప్రాఫిట్స్ వస్తాయి. సమర్థుడైన వ్యక్తి హెల్ప్తో అధికార ప్రభుత్వానికి సంబంధించిన వ్యవహారాలు పరిష్కారం అవుతాయి. మీరు విదేశాల్లో గనక చదువుకోవాలని లేదా అక్కడ ఏదైనా వ్యాపారం చేయాలని థింక్ చేస్తుంటే ఈ విషయంలో అడుగు ముందుకు పడుతుంది. ఇక ప్రేమ సంబంధాల పరంగా చూసుకుంటే అనుకూలంగా ఉంటుందండి. కాకపోతే మీ పార్ట్నర్తో మాట్లాడేటప్పుడు కాస్త చూసుకుని మాట్లాడడం మంచిదండి. ఎక్కువగా చనువు తీసుకుని అనరాని మాటలు అంటే మీ ప్రేమికుడు లేదా ప్రేమికురాలు మిమ్మల్ని వదిలి వెళ్ళిపోవచ్చండి. కాబట్టి లవ్ విషయంలో కాస్త కేర్ తీసుకోండి. మీ బంధం మరింత స్ట్రాంగ్గా ఉండేందుకు ప్రయత్నం చేయండి. ఇకపోతే తులారాశి వారు ఏ రంగంలోనైనా సరే చాలా ఈజీగా నిలదొక్కుంటారు. ఆ యొక్క కెపాసిటీ, క్యాపబిలిటీ వీరిలో ఉంటుందండి. మీకున్న తెలివితేటలతో ఎంతటి వారినైనా సరే ఇట్టే బోల్తా కొట్టించగలుగుతారు. ఎవరైనా సరే అంటే ఈ యొక్క రాశి వారు ఎవరైనా సరే మీ మాటలకు పడిపోతారండి. మీ మాటలు ఎదుటి వ్యక్తులను అంతగా అట్రాక్ట్ చేస్తాయి. రకరకాల వేస్ నుంచి భారీగా పెద్ద మొత్తంలో డబ్బు పొందే ఛాన్సులు కనబడుతున్నాయి తులారాశి వారు. విద్య, ఆర్థిక రంగాల్లో పనిచేస్తున్న వారికి మంచి బెనిఫిట్స్ కలుగుతాయండి. అంతేకాకుండా ఈ రాశి వారు ఆర్థిక విషయాల పట్ల పలు రకాల జాగ్రత్తలు పాటించాల్సి ఉంటుంది. ఎందుకని అంటే మీకు ఇన్కమ్ ఎక్కువగా వచ్చిన ఖర్చులు కూడా అందుకు తగ్గట్లుగానే రెట్టింపు అవుతాయి. ఇక నుంచి తులారాశి వ్యక్తులు కష్టపడి పనిచేయటం వల్ల ఆకస్మిక లాభాలు పొందే అవకాశాలు బాగా కనిపిస్తున్నాయి. అలాగే తులారాశి జాతకులు వెంటనే ఒక స్త్రీతో బంధం పక్కన పెట్టండి. దాంతో మీకు కష్టాలు తీరుతాయి. లేదంటే చాలా నష్టపోతారండి.
నిజంగా ఆ స్త్రీ పగబట్టి చేసేది తెలిస్తే ఖచ్చితంగా మీరు షాక్ అవుతారు. 100% ఇలాగే జరుగుతుందండి. ఇలా జరుగుతుంది అని చెప్పడంలో ఎటువంటి డౌట్ కూడా లేదండి తులరాశి వారు. అవునండి, ఒక స్త్రీ కారణంగా మీ లైఫ్ అనేది మారబోతుంది. వేరొక స్త్రీ మీ జీవితంలోకి రావటం వల్ల మీకు అన్ని రకాలుగా కూడా నష్టమే కలుగుతుంది అన్నట్లుగా కనిపిస్తుందండి. ఆ స్త్రీ మీకు అన్ని విధాలుగా కూడా సపోర్ట్ చేయరు కాబట్టి ఏంటంటే ఎవరైనా ఒక స్త్రీ, ఒక కొత్త స్త్రీ మీకు పరిచయం అయితే గనక వారితో మీరు చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉందండి తులరాశి వారు. గతంలో మీరు ఆ స్త్రీని ఏమైనా ఇబ్బంది పెట్టినట్లయితే గనక ఈ సమయంలో మీకు ఆ స్త్రీ వలన ప్రమాదం అనేది పొంచి ఉంది. కాబట్టి ఈ యొక్క తులరాశి వారు ఈ ఒక్క విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలండి. అప్పుడు మీకు అంతా కూడా బాగుంటుంది. మీరు వెంటనే ఈ స్త్రీతో సంబంధం తెంచుకుంటే కనుక కష్టాలన్నీ కూడా తీరిపోతాయండి. లేదంటే మీరు చాలా నష్టపోవాల్సి ఉంటుంది. ఇకపోతే తులరాశి జాతకులు కష్టం అనుకోకుండా ఇప్పుడు మనం చెప్పుకోబోయే జ్యోతిష్య పరిహారాలను ఫాలో అయితే చాలండి, మీకు అంతా కూడా శుభ ఫలితాలే కలుగుతాయి. వివిధ రకాల సమస్యలు, కష్టాలు, నష్టాల నుంచి బయటపడడానికి, అనేక రంగాల్లో మంచి ఉన్నత ఫలితాలను సాధించడానికి ఇప్పుడు మనం చెప్పుకోబోయే జ్యోతిష్య పరిహారాలు పాటిస్తే నిజంగా మీకు అసలు తిరిగే ఉండదండి. మరి ఇప్పుడు మనం ఆ పరిహారాలు ఏంటో చూసేద్దాం. తులరాశి గల జాతకులు సుబ్రహ్మణ్య ఆరాధన, లక్ష్మీ పూజల వలన సమస్యలను అధిగమిస్తారు. గురువారం చేసే విష్ణు పూజలు మీకు ఎంతో మేలు చేస్తాయండి. గురువారాల్లో ఆలయంలో పసుపు రంగు పప్పులు, అదేవిధంగా అరటి పండ్లు, మిఠాయిలను భక్తులకు పంచండి. గురువారం ఉపవాసం పాటించడానికి కూడా ప్రయత్నించండి, మీకు అంతా కూడా శుభమే కలుగుతుంది. ఇక మంగళ శనివారాలు మరియు పౌర్ణమి రోజుల్లో హనుమంతునికి చమేలి లేదా జాస్మిన్ ఆయిల్ మరియు సింధూరాన్ని సమర్పించండి. ఇక అదేవిధంగా ఎరుపు రంగు రుమాలు ఉపయోగించండి, ఎందుకంటే ఇది మీకు చాలా అదృష్టం తెస్తుంది తులరాశి వారు. అలాగే ఆలయంలో పూజారులు, పెద్దలు, మీ తల్లిదండ్రులు మరియు ఆధ్యాత్మిక వ్యక్తుల పాదాలను తాకి వారి నుంచి ఆశీర్వచనాలు తీసుకోండి. అదేవిధంగా పూజారులు, పెద్దలు, మీ తల్లిదండ్రుల నుంచి ఇకపోతే ఈ విధంగా చేయటం వల్ల నిజంగా మీకండి, అంటే ఈ విధంగా మీరు వారికి సేవలు చేయటం వల్ల మీకు చాలా రకాలు కూడా దేనికి అనేది మీకు అసలు లోటు అనేది ఉండదండి. డబ్బు పరంగా, వృత్తి, వ్యాపారం, ప్రతి విషయంలో అండి, జాబ్ రకంగానే, అదేవిధంగా విద్యార్థులైతే వారి యొక్క చదువు సంబంధించి, అదేవిధంగా ఉద్యోగులైతే వారి యొక్క ఉద్యోగానికి సంబంధించి ప్రతి దానిలో మీకు అసలు దేనికి కూడా లోటు ఉండదండి. డబ్బుకి కూడా లోటు ఉండదు. అన్ని రకాలు కూడా మీకు బాగా కలిసి వస్తుంది. ఇక శనివారాల్లో ఆలయాల్లోని పురోహితులకు బెల్లం, నల్ల నువ్వులు దానం చేస్తే కనుక మీకు శని దోషం నుంచి బయటపడతారు. ఇక మీరు ప్రతి నెల కూడా సుందరకాండ పారాయణం చేస్తే మీ జీవితంలో మంచి ఆరోగ్యం, శ్రేయస్సు, సంపద ప్రతిదీ కూడా లభిస్తుందండి తులరాశి వారికి. సో చూసారు కదా తులరాశి జాతకులు ఎటువంటి స్త్రీతో బంధం పక్కన పెడితే మీ యొక్క కష్టాలు తీరుతాయి, మీ యొక్క సమస్య నుంచి ఎలా బయటపడాలి అంటే మీకున్న పరిహారాలు ఏంటి, ఇటువంటి ఎన్నో విషయాలను ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మీలో ఎవరైనా సరే ఇప్పటి వరకు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోయినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ నొక్కి ఆల్ మీద ట్యాప్ చేయగానే మేము ఎటువంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే ముందుగా మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇక మరొక టాపిక్తో మళ్ళీ కలుసుకుందామండి. Thanks for watching.